టీవీలలో వార్తలు, బ్రేకింగ్ న్యూస్లు చూస్తూ ఉంటే నాకు ఒక్కసారిగా డౌట్ వచ్చింది. రామ్ గోపాల్ వర్మ మీద నమోదైన కేసులు ఏంటి, ఆ సెక్షన్లు ఏంటి, అంటే ఆయన ఏ తప్పు చేసి అంత పెద్ద సెక్షన్లు పెట్టారు? ఈరోజు అరెస్ట్ చేయకపోతే ఆయన దేశం విడిచి పారిపోయే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఆర్థిక వ్యవస్థకి ఇదేమైనా కనుక తీవ్రాతి తీవ్రమైన విఘాతం కలుగుతుందా? అంటే ఏం జరిగో ఈరోజు అరెస్ట్ చేయకపోతే ఏం జరగబోతుందో అసలు ఏమాత్రం అర్థం కావట్లేదు. అంటే బ్రేకింగ్ న్యూస్లు చూస్తూ ఉంటే ఒక ఛానల్ వాడు రామ్ గోపాల్ వర్మకు ఒక టాలీవుడ్లో స్టార్ హీరో ఆశ్రయం కల్పించాడట. అతనే ఫామ్ హౌస్లు శంషాబాదు, షాద్ నగర్లలో ఒంగోలు పోలీసులు సెర్చ్ చేస్తూ ఉన్నారట. అవునా, ఆశ్రయం కల్పించాడు స్టార్ హీరో, ఆయన గెస్ట్ హౌస్లలో సెర్చ్ చేస్తున్నారా? ఇంటి దగ్గర మఫ్టీలో ఉన్నారట, ఇంటి చుట్టుపక్కల మఫ్టీలో ఉన్నారట. ఒక పక్క ఇలానా, ఇంకా ఒంగోలు పోలీసులు చెన్నై పోలీసులతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారట. కోయంబత్తూరుకు ఒక టీం వెళ్ళిందట. వామ్మో, కోయంబత్తూరుకు ఒక టీం వెళ్ళిందట. ఆ సరౌండింగ్స్లో ఆయన లూసిఫర్ 2 ఏదో సినిమా షూటింగ్ జరుగుతుంటే అందులో ఉన్నారట. సో అరెస్ట్ చేయడం కోసం అని చెప్పి అక్కడ ఉన్నారట. అక్కడి నుంచి మళ్ళీ ఆడన మారువేషంలో పారిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయన ఫోన్ ఎప్పుడైనా ఆన్ చేస్తారేమో అని చెప్పి డేగ కళ్ళతో మానిటరింగ్ చేసుకుంటూ ఉన్నారట. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అట. ఒక స్టార్ హీరో ఆశ్రయం ఇచ్చారంటారు, ఫామ్ హౌస్లలో వెతుకుతున్నారంటారు, తమిళనాడు పోలీసులతో సంప్రదింపులు అంటారు, ఒక ఒంగోలు నుంచి ఒక టీం చెన్నై పోయిందంటారు, ఒంగోలు నుంచి ఇంకో టీం కోయంబత్తూరు వెళ్ళిందంటున్నారు. ఆయన ఏం పోస్టులు పెట్టారు, ఆయన మీద ఏం కంప్లైంట్, ఆయన విచారణకు వచ్చారా లేకుంటే పోలీసులు వాళ్ళ చర్యలు తీసుకుని, ఇదంతా ఓకే. వాళ్ళకున్న రైట్స్ పోలీసులకు ఉన్నట్టు వాళ్ళు ఉపయోగించుకునేయండి. కానీ రేపు హైకోర్టులో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ మీద విచారణ ఉంది. కనీసం హైకోర్టు ఏం తీర్పు ఎట్లా వస్తుందో తెలియదు. మరి అంతకంటే ముందు అరెస్ట్ చేయాలని చెప్పి ఎవరన్నా టార్గెట్ పెట్టారా? అసలు ఇంత హడావిడి ఏంటో తెలియట్లేదు. అసలు మనం ఏ కేసులో కూడా ఇంత హడావిడి చూడలే. ప్రత్యేక టీములు, ప్రత్యేక పోలీసు బృందాలు 3 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేసిన కేసులోనూ చూడలేదు. మచ్చుమర్రి బాలిక అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే ఆ మృతదేహాన్ని వెలికి తీయడంలో కూడా మనం ఇంత హడావిడి చూడలే. మరి ఇప్పుడు ఇంత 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 అద్భుతమైన హడావిడి ఎందుకు చేస్తూ ఉన్నారు అసలు? అసలు వీళ్ళ ఆలోచన ఏంటి, వీళ్ళ టార్గెట్ ఏంటి, వీళ్ళ ఆలోచన ఏంటో వీళ్ళ టార్గెట్ ఏంటో కూడా అర్థం కావట్లే. ఫైనల్గా ఏం సెట్ చేద్దాం అనుకుంటున్నారు? ఫైనల్గా అసలు ఆయన అంటారు, ఎవరికి ఎలాంటి సంకేతాలు పంపించాలని? ఒకరోజే ఈరోజు విచారణకు రమ్మన్నారు, టైం తీసుకొని ఈరోజు రమ్మన్నారు, రాలే. రేపు హైకోర్టులో విచారణ ఉంది, పిటిషన్. ఒకరోజు అయితే హైకోర్టు కూడా ఏదో చెబుతుందిగా, దానికోసం ఇంత హడావిడి దేనికోసం ఏమో మరి.